Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ superstar mahesh babu career starting నుండి ఇతర ఇండస్ట్రీలలో కూడా తన మార్కెట్ ని ఎక్స్పాన్షన్ చేసుకోవాలనే కోరిక ఉండేది. బిజినెస్ మ్యాన్ సమయంలో తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, కన్నడలో కూడా ఒకేసారి ఆ సినిమాను రిలీజ్ చేయాలని ఎంతో ప్రయత్నించినా ఎందుకనో ఆ పని మధ్యలోనే ఆగిపోయింది. కానీ తర్వాత రిలీజ్ అయిన సినిమాలతో అయినా ఆ పని చేయాలి అనుకున్న మహేష్ బాబుకి ఎప్పటికప్పుడు సినిమాల సబ్జెక్టులు కేవలం తెలుగులోనే వర్కౌట్ అవుతాయి అనిపించడంతో ఆ పనిని మానుకున్నాడు మహేష్ బాబు. కానీ రీసెంట్ గా ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో చేస్తున్న స్పైడర్ సినిమా యూనివర్సల్ సబ్జెక్ట్ అవ్వడంతో తెలుగుతో పాటు తమిళ్లోనూ ఏకకాలంలో చేస్తున్నాడు మహేష్ బాబు. కాగా ఈ సినిమాకు కేరళలో కూడా డబ్బింగ్ చేసి రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక తమిళ్లో కూడా రూపొందుతున్న ఈ సినిమాకు తమిళనాడులో మంచి బిజినెస్ జరుగుతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. బాహుబలిని పక్కకు పెడితే అక్కడ ఇప్పటి వరకు ఏ సినిమా కూడా 10 కోట్లకు పైగా బిజినెస్ ను సొంతం చేసుకోలేకపోయింది. కానీ మహేష్ స్పైడర్ కు ఏకంగా 16 నుండి 18 కోట్ల బిజినెస్ ఆఫర్స్ వస్తున్నట్లు సమాచారం. మురుగదాస్ అక్కడ టాప్ డైరెక్టర్స్ లో ఒకరు అవ్వడం, మహేష్ బాబుకు మంచి ఫాలోయింగ్ ఉండటంతో ఈ రేంజ్ క్రేజ్ వస్తుందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. భారీ అంచనాల నడుమ రిలీజ్ కాబోతున్న ఈ సినిమా దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. తెలుగుతో పాటు తమిళ్లోనూ ఒకే సమయంలో రిలీజ్ కానున్న ఈ సినిమా కొంత గ్యాప్ తర్వాత కేరళలో రిలీజ్ కానున్నట్లు సమాచారం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.